Hi అండి, welcome to my channel Sri Sivaganga three six nine. స్వచ్ఛమైన ఆవు పేడతో అయితే పిడకలు ఎలా తయారు చేయాలనేది చూద్దామండి. ఈ విధంగా పిడకలు తయారు చేసి పెట్టుకున్నామనుకో మనకు వన్ ఇయర్ అయినా సరే అస్సలు పాడవండి. ఆవు పిడకల కోసం ముందు రోజు నైట్ అయితే కొంచెం ఆవు పేడ తీసి పెట్టింది అమ్మ. అలాగే మరుసటి రోజు ఉదయాన్నే అయితే పెడుతుంది కదా, ఇలాగా ఆవు పేడనైతే తీసి పెట్టిందండి. ఇలాగా మా ఇంట్లోనే ఆవు అయితే ఉంటుంది. స్వచ్ఛమైన ఆవు పేడతో అయితే పిడకలు ఎలా తయారు చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూసేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ఇలాగా ఆవు పేడనంతా కూడా తీసుకొచ్చింది అమ్మ. ఇక్కడ ముందైతే బండలంతా కూడా క్లీన్ చేసింది. తర్వాత పేడనంతా కూడా వేసేసి ఇలాగా ఇందులో ఉన్నటువంటి ఏదైనా గడ్డి పోచలు ఉంటాయి కదా, అవన్నీ కూడా శుభ్రంగా అయితే ఏరేస్తుందండి. చిన్న చిన్న రాళ్ళు అందు ఉంటే వేరేయాలి. ఇలా శుభ్రంగా అయితే పేడనైతే తీసుకోవాలండి. ఇలాగ ఆవుకైతే పచ్చగడ్డి అయితే వేసాము. పచ్చగడ్డి వేయడం వల్ల పేడ అనేది చాలా బాగుంటుందండి. మా సైడ్ ఎక్కువగా అరటికాయలు అయితే పండుతాయి, అందువల్ల అరటికాయలు అయితే ఎక్కువగా తింటూ ఉంటుంది ఆవు. అప్పుడప్పుడు అరటికాయలు తిన్నప్పుడు ఆవు పేడ వేరేలాగా అయితే ఉంటుందండి. ఇలాగా పచ్చగడ్డి ఎండుగడ్డి వేసిన పేడ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా గడ్డి వేసినటువంటి పేడ అయితే తీసుకున్నాం మేము ఇక్కడ. ఇందులోకి దశాంగం పౌడరు, చందనము, అదేవిధంగా పచ్చకర్పూరం అయితే వేస్తున్నాము. ఇక్కడ పచ్చకర్పూరంలో అమ్మ అయితే మిరియాలు అయితే వేసి పెట్టింది చూసారా. ఈ విధంగా మిరియాలు వేసి పెట్టడం వల్ల కర్పూరంలో కర్పూరం అనేది మనకి కరిగిపోకుండా అయితే ఉంటుందండి. ఇక్కడ ఒక ఐదారు కర్పూరం బిళ్ళను, కొద్దిగా గంధాన్ని, కొద్దిగా దశాంగం పౌడర్ని అన్నిటినీ అయితే వేసి ఇలాగా బాగా అయితే పిసుకుతుంది అమ్మ. ఈ పేడనైతే మనము చపాతీ పిండి పిసికినట్టయితే పిసకాలండి, చాలా మెత్తగా అయితే పిసకాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల ఆవు పిడకలు అనేటివి మనకి చాలా మంచి వాసన అయితే వస్తాయండి. ఈ విధంగా ఆవు పిడకలతో ప్రతి ఫ్రైడే కూడా, అదేవిధంగా ప్రతి ట్యూస్డే కూడా మనము ధూపం వేసుకోవడం వల్ల ఇంట్లో చాలా మంచిది. మా ఇంట్లో ఆవునైతే లక్ష్మీదేవిలాగా అయితే భావిస్తామండి. పేడను కూడా లక్ష్మీదేవిలాగానే భావిస్తాము. ఈ విధంగా చూడండి, అమ్మ అయితే ఎంత మెత్తగా అయితే పిసుకుతుందో. దీన్నంతా కూడా చపాతీ పిండి పిసికినట్టయితే పిసుకుతూ ఉంది. ఈ విధంగా నేను వన్ ఇయర్కి ఒకసారి అయితే చేసి ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకుంటానండి. నాకు వన్ ఇయర్ ఉన్నా సరే కవర్లో కట్టి పెట్టుకుంటాను. అయినా అసలు పాడవండి, చాలా బాగుంటాయి. మనం ఎండబెట్టేటప్పుడు బాగా ఎండనివ్వాలి పిడకలు అనేటివి. ఇక్కడ నేను కూడా అయితే హెల్ప్ చేస్తున్నాను అమ్మకి. ఇలా ఇద్దరము కలిసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఇలా మెత్తగా అయితే పిసికామండి. ఈ పిన్ ఈ విధంగా పిసకడం వలన పేడ అనేది జిగురు అయితే వస్తుంది. చూసారా, విరిగిపోకుండా పిడకలు చాలా నీట్గా అయితే వస్తాయి. ఈ విధంగా అంతా పిసికేసి ఒక టప్పులో అయితే వేసుకుంటున్నామండి, మిద్దె పైకి తీసుకెళ్ళి పిడకలు చేసుకోవడానికి. చూడండి, ఇలాగ అమ్మ అంతా పిసికేసి ఇలాగ బండకేసి కొడుతుంది. ఈ విధంగా పిసకడం వల్ల చాలా బాగా వస్తాయండి పిడకలైతే.
ఆవు పిడకలతో ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. మా పిల్లలకైతే చాలా ఇష్టము. నేను ఇంట్లో వేసేటప్పుడు ప్రతిరోజు కూడా నా చుట్టూనే అయితే తిరుగుతారు. చూడండి, గడ్డి పూసలు అయితే చిన్న చిన్న ఉన్నా సరే అమ్మ ఎంత బాగా వేరేసిందో. ఇలాగా అంతా పైకి అయితే తీసుకొని వచ్చి ఇక్కడ పిడకలు అయితే చేస్తున్నాము. ఇలాగా కొంచెం కొంచెం తీసుకొని పిడకలు అయితే చేస్తున్నామండి. చూడండి, నా చేతికి అంతా పచ్చగా అయితే అయ్యింది. ఇలాగా కొద్ది కొద్దిగా తీసుకొని మధ్యలో హోల్ అయితే పెట్టుకోవాలండి. ఈ మధ్యలో హోల్ పెట్టడం వల్ల మనకు పిడక అనేది తొందరగా ఎండిపోతుంది. అదేవిధంగా మనము ధూపం వేసుకునేటప్పుడు కూడా హోల్ పెట్టుకున్నామనుకో చాలా ఈజీగా అయితే ధూపం వేసుకోవచ్చండి. ఇంకొకసారి అయితే నేను ధూపం ఎలా వేసుకోవాలనేది వీడియో చేస్తాను, ఖచ్చితంగా ఆ వీడియోని కూడా అయితే చూడండి. ఇలాగా పిడకలన్నీ ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మా పిల్లలైతే మా నాన్న దేలంలోకి అయితే తీసుకొని వెళ్ళాడు, అందువలన రాలేదండి. లేదంటే ఇదంతా గోరింటాకు అనేసి అంతా చేతులకంతా పూసేసుకొని ఉండేవాళ్ళు. పిల్లల్ని తీసుకొని వచ్చినా మంచిదే అండి, ఆవు పేడలో తప్పు లేదు పిసకడం వలన. కాకపోతే ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంది, అందువలనైతే నేనైతే తీసుకురాలేదు. ఈ వీడియో అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి ఈ మధ్య అన్న మ్యారేజ్ అని వెళ్ళాం కదా, అప్పుడైతే తీసానండి. చూడండి, ఈ విధంగా పిడకలను అయితే చాలా నీట్గా అయితే చేసుకోవచ్చు. మెత్తగా పిసకడం వలన పిసికేటప్పుడు మనకి పేడ గట్టిగా ఉంది అనిపిస్తే ఒక టూ త్రీ డ్రాప్స్ అలాగా వాటర్ అయితే వేసుకోవచ్చండి. ఈ విధంగా నేను ఇందులోనే కొంచెం కొంచెము పచ్చకర్పూరము, దశాంగం పౌడరు, చందనము అన్నీ వేసాం కదా, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి.
ఇలాగా.
పిడకలన్నింటినీ కూడా అయితే వేసేసాము. చూడండి, ఇక్కడ మాకు ఒక హండ్రెడ్ దాకా అయితే వచ్చాయి. ఇవి ఆల్మోస్ట్ అన్నీ నేనే అయితే తీసుకొచ్చుకుంటానండి. అమ్మకు ఒక ట్వంటీ అలాగా ఉంచుతాను, అమ్మ అయిపోతే మళ్ళీ చేసుకుంటూ ఉంటుంది. ఇలాగా ఈవినింగ్ చూడండి ఎంత బాగా ఎండిపోయాయో. ఇప్పుడైతే మనము వీటిని తీద్దామండి, ఎలా వస్తాయో చూద్దాము. చూడండి, ఇలాగా లాగేస్తే వచ్చేస్తాయి. ఇక్కడ కొంచెం పచ్చిగా అయితే ఉన్నాయి కదా. ఇలాగా నైట్ అయితే నేను అన్నీ తీసుకొని వచ్చి ఇంట్లో అయితే పెట్టేశాను. తర్వాత మరుసటి రోజు కూడా అయితే ఇవి ఎండపెట్టానండి. ఇలాగా మళ్ళీ అన్నీ తిరగేసి అయితే ఎండపెట్టేశాను. ఇలాగా ఈ ఆవు పిడకలతో అమ్మ ధూప్ స్టిక్స్ కూడా అయితే చేసిందండి. చాలా మంచి స్మెల్ అయితే ఉంటాయి, ఇల్లంతా వాసన వస్తాయండి అమ్మ ధూప్ స్టిక్స్ చేసింది. వాటితో కన్నా ఇంట్లో వెలిగించామనుకో ఇల్లంతా మంచి స్మెల్ అయితే ఉంటాయండి. ఇలాగా మరుసటి రోజు అన్నీ ఎండబెట్టానండి. ఈరోజు అయితే పిల్లలు వచ్చారు నాతో పాటు తీసుకురావడానికి. చూడండి, అమ్మ రోజు దేవుడికి పెడుతుంది కదా పూలన్నీ, ఇలాగా ఎండపెట్టుకొని వీటితో గుగ్గులము అన్నీ కలిపి ధూప్ స్టిక్స్ అయితే చేసుకునిందండి. చాలా మంచి స్మెల్ అయితే ఉన్నాయి.
చూడండి, ఇక్కడ పిల్లలన్నీ పిడకలైతే టబ్లో అయితే వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈవినింగ్ టైంలో కొంచెం కాలు కాలుతూ ఉన్నాయి, అయినా సరే మిద్దె పైకి వద్దంటే వచ్చారు. ఇలాగా పిల్లలతో కూడా ఏదైనా మనము పని చేపిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మేము ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు పొలంలోకి వెళ్ళైతే మట్టితో అయితే చాలా బాగా ఆడుకుంటారండి. ఇలాగా ఈరోజైతే పిడకలతో అయితే ఆడుకుంటూ ఉన్నారు వీళ్ళు. ఇలాగా అన్నీ తీసి వాళ్ళే అయితే టబ్లో వేశారండి. నేనైతే ఒక్కటి కూడా వేయలేదు. ఎంత బాగా వేశారో చూడండి ఇద్దరూ కలిసి. జ్ఞానిక అయితే కొన్ని ఇంచేస్తుంది, లేకనే అయితే చాలా నీట్గా అయితే చేస్తుంది ఏ పైన అయినా సరే. ఇలాగా అన్ని టబ్లో వేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయామండి కిందకి. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నామనుకో మనము ఎండ పెట్టేసి బాగా మనకి వన్ ఇయర్ అయినా సరే ఇవి అస్సలు పాడవండి. ఈ పిడకలతో ధూపము ఎలా వేయాలనేది నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching friends.